ఏకంగా ఎంత ఉందో చూడండి ఇది. అమ్మో భయం వేసేస్తుంది. ఈశాన్ గారిని ఎంటర్ చేయలేదు లోపలికి. కరెక్ట్గా 11 గంటలకు షో స్టార్ట్ అవుతుంది అనమాట. క్రోకోడైల్ షో అని చెప్పి చాలా బాగుంటుంది. అమ్మో శృతి తోక చూడు ఎలాగుందో. సరుకు గట్టిగా పడినట్టుంది, పడవలు లాగలేకపోతున్నారు. అమ్మో మొసలి నోట్లో బుర్ర పెడుతున్నారు, భయం వేస్తుంది. గుండె జారిందా? ఎక్కడికైనా బయలుదేరుతున్నాం అంటే చాలు పొట్టోడు కేతన ఎక్కువ అనమాట. ఈశాన్ గారికి కూడా అడుగుతున్నారు టికెట్. సో లాకర్లో పెట్టకుండా బ్రేస్లెట్ దేనికో తగిలించాను అనమాట, డైమండ్ బ్రేస్లెట్. బాబాయ్ ఈ రోడ్డు మీద కుక్కలు అసలు వదలట్లేదు ఎవరిని. మనోడు జస్ట్ మిస్.
చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
భయపడ్డావా?
భయపడలేదు అంత.
అబ్బా ఇలా తెల్లవారుసరికి బీచ్ దగ్గరకు వస్తే ఎంత బాగుందో. ఇంకో ఇప్పుడే వేటకెళ్ళి వచ్చినట్టున్నారు వీళ్ళు. ఇంకో మళ్ళీ వాళ్ళు సెట్ చేసుకుంటున్నారు, వెళ్తారు కదా. ఇంకో ఇదంతా ఖాళీ వల్ల ఉంది, ఇటుపక్క ఉన్నాయన్నమాట. వల్ల బాగా పడ్డాయి చేపలు. చేపల కన్నా గవ్వలు ఎక్కువ పడ్డాయి. అబ్బా చిన్న చిన్న స్టింగ్రే ఫిష్, పాపం పిల్లలు పడిపోయి అనవసరంగా. ఈ మార్కెట్ రోజు తెల్లవారుసరికి పెడతారన్నమాట. 6 గంటలకల్లా వచ్చారంటే ఇక్కడ చేపల్ని ఇక్కడే వండించుకొని తినచ్చు. ఇంకో వంట చేసిన వాళ్ళు అలా పక్క ఉంటారనమాట, వెళ్దాం అక్కడికి కూడా. మనోళ్ళు ఇంకా లేగలేదు, నేను బండి వేసుకొని వచ్చాను, వాళ్ళతో పెట్టుకుంటే అవదని. కానీ ఇలా ఉదయాన్నే ఇలా అలలు చూస్తుంటే గొప్ప మనశ్శాంతిగా ఉంది. అలా లెక్క ప్రకారం పడినట్టున్నాయి అనమాట. 4 చేపలు, 2 రొయ్యలు, ఒక పీత అలాగా. ఇంకో ఇల్లు వల్ల కూడా బాగా ఎక్కువ పడ్డాయి అనమాట, ఇంకా తీయలేనట్టున్నారు. భలే ఉన్నాయి తాజా తాజాగా. పాపం వల ఎక్కడ వేసారు కానీ ఎన్ని పడలేదు, చాలా కొంచెం పడ్డాయి. అమ్మో విపరీతమైన గాలి, చినుకులు పడిపోతున్నాయి. గొడుగులు మాత్రం గొప్ప సెట్ చేస్తారు టైంకి. ఇంకో వేటికి అవి సెపరేట్ చేస్తారనమాట. మీరు ఒకవేళ రావాలనుకుంటే ఈ మార్కెట్కి పొద్దున్నే రండి, ఎంత బేరంగా వస్తే అంత బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. ఇది పటాయా బీచే. పీతలకి బ్యాండ్స్ కట్టేశారు. వీళ్ళు టబ్లో రొయ్యలు ఎలా కదులుతున్నాయో. ఇలాగ లైవ్లో ఏమైనా చూసానంటే నాకు అసలు ఉండబుద్ధి లేదు. భలేగా ఉన్నాయి చూడడానికి, చిన్న చిన్నవి. ఇంకో ఫ్రెష్గా ఇంకో బోట్ వచ్చింది ఇప్పుడే. ఇంకో లాగుతున్నారు ఒడ్డుకి. అంతమంది బోట్లు లాగలేకపోతున్నారు. ఈవిడెవరో బాహుబలిలాగా వెళ్తుంది. ఇంకా సేపు ఇక్కడే ఉంటే వర్షం టడాన్ చిటికలో రెడీ అయిపోయాను. క్రోకోడైల్ ఫామ్కి వెళ్తున్నాం అనమాట. చాలా బాగుంటది. మొసళ్ళతో విన్యాసాలు చేస్తారు అక్కడ. ఆడికి వెళ్ళాక చూపిస్తాను అదేటో. రెండరా రెండరా ఫాలో అయిపోండి. మన పొట్టాడు ఆ బండి ఎక్కిపోయాడు, గుడ్డిది బండి. ఏటే వెళ్తాం వెళ్తాంలే వెళ్ళండి అంట. ఎక్కడికైనా బయలుదేరుతున్నాం అంటే చాలు పొట్టోడు కేతన ఎక్కువ అనమాట. బండి బండి కాయగూరల బండి ఏటో వెళ్ళిపోతుంది. కెమెరా ఇచ్చి మన అడుగుతున్నాడు, షూట్ చేసేస్తాడు ముందుకు వచ్చని. ఇక్కడ అన్ని హోండై, టొయోటా మీకు అవే కనిపిస్తాయి అనమాట. బళ్ళు ఎక్కువ టొయోటా లైన్ వచ్చేస్తున్నాయి దూసుకొని. ఇది హోండై. రై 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 రైడు చేసే రాకెట్ల మనసుని. పొట్టమ్మ టోపీ మీద బొమ్మలు మాత్రం భలేగా ఉన్నాయి. గో మరెందుకని మేము 3, ఆ వెనకోలో 3 తగిలించుకొని బయలుదేరాం అనమాట. మొత్తం 6 టోపీలు. హెయిర్ స్టైల్ నలిగిపోద్దని హెల్మెట్ పెట్టుకోవడం మర్చిపోయామంటే ఇంకంతే సంగతులు. పటాయ మాత్రం ట్రాఫిక్ లేకుండా రోడ్లు ఎప్పుడు ఖాళీగా ఉంటాయి. గొప్ప పని చేశాను. ఏం చేశానో మా తమ్ముడిని అడుగుదాం. ఏం చేశాను రా?
చైనా బ్రాస్లెట్ మర్చిపోయి
చైన్ బ్రేస్లెట్ మర్చిపోయాను అనమాట. చూడండి ఎలా అవుతుందో, మంచి పని అయింది. నిన్నటి నుంచి ఒకలాగే ఆటంకాలు అనమాట బయలుదేరిన నుంచి. నిన్నేమో ఏకంగా బట్టల మీద మర్చిపోయాను అనమాట. సో ఈరోజు బ్రేస్లెట్ మర్చిపోయాను. మధ్యదారిలో గుర్తొస్తే ఇగో ఇప్పుడే జస్ట్ వెళ్ళారనమాట నన్ను తిట్టుకొని తిట్టుకొని. అంతేం అవ్వదు వదిలేయచ్చు, కానీ కాకపోతే భయం అనమాట. ఎందుకంటే రూము క్లీనింగ్ పెట్టారు. సో లాకర్లో పెట్టకుండా బ్రేస్లెట్ దేనికో తగిలించాను అనమాట, డైమండ్ బ్రేస్లెట్. ఇంకా అందుకే ఎన్ని తిట్టారంటే అన్ని తిట్టారనమాట. తిట్టుకొని ఇప్పుడే వెళ్ళారు తేడానికి. మా అందరినీ ఇగోండి ఇక్కడ ఎక్కడో నీడగా ఉంటే ఇక్కడ ఉన్నాం అనమాట. మనోడు ఏదైనా బండి కనపడడం భయం, అక్కడికి వెళ్ళిపోతున్నాడు. నచ్చిందమ్మా బైక్? దాదా బయటకు వచ్చి అయితే ఏటంటున్నాడు మనమయ్య?
మనమేమో మమ్మీ ఇలాగా చండాలం పనులు చేసుకొని ఉంటుందంటే ఆ మమ్మీ కూడా కొంచెం చేస్తారు అన్నాను నేను.
ఆహా చేస్తారు అన్నావా? అన్నావు కదా, అంటే నీ భాగస్వామ్యం కూడా ఉంది. నేను అందుకే ఇండియా నుంచి అసలు బంగారం తెచ్చుకోను అనమాట ఎప్పుడును. ఇగో అస్సలు జాగ్రత్త ఉండదనేసి ఈయన ఎప్పుడు ఒప్పుకోరు బంగారం తెస్తానన్నా. ఎంత టెన్షన్తో బయలుదేరారంటే ఇదిగో వచ్చారు. ఇదిగో పాపం ఇప్పుడు వచ్చారనమాట వెళ్ళి. నాన్న సారీ, మన ఈశాన్ గడికి బాగా మండుతున్నట్టుంది, ముందు కూర్చున్నాడు కదా, అసలు బండిలో కనిపించట్లేదు. అమ్మో ఇల్లు కుక్క చూడండి, జస్ట్ మిస్ దొరికితే మొక్కు ఎత్తుకెళ్ళిపోను. ఈ బైక్ అద్దెకి తెచ్చామన్నమాట, 250 బాతులు ఇచ్చి. దానికి న్యాయం చేస్తున్నాడు మా తమ్ముడు. మన బుడ్డమ్మ వాళ్ళ డాడీ కళ్ళజోడు పెట్టుకుంది స్టైల్గా, ఏదోటి కంట్లోకి దుమ్మెలకుండానా. అసలే మన పొట్టమ్మకి ఎంత పిసరు నలకపడిందంటే 4 గంటలు నలుపుతుంది కళ్ళు. ఈ క్రోకడైల్ పార్క్ ఏకంగా ఊరు అవతల ఉన్నట్టుంది, ఎందుకు రావడం లేదు అందుకే రావడం లేదు. అలా వ్యాను ఎగదానం లేనట్టు ఎంత ఫాస్ట్గా వచ్చేస్తుందో, గొప్ప భయం వీటితో. అమ్మయ్యా వచ్చాము మిలీనియర్ స్టోన్ పార్క్కి. కార్లు ఎండకు బాగా ఎండుతున్నాయి, మన బండి బెస్ట్ చక్కగా ఏదో చెట్టు కింద తోసేయచ్చు. టూరిస్టులు తెగ వస్తున్నారు మినీ వ్యాన్స్లోని. వీళ్ళు ఏ దేశం నుంచి వచ్చారో గెస్ట్ చేయండి. మనలో చాలా మంది టైగర్ పార్క్కి వాటికి వెళ్ళిపోతుంటారు కదా, సో అక్కడ మామూలుగా టికెట్ కూడా అంతేం తక్కువ కాదు, అక్కడ ఎక్కువే. దానికన్నా ఇక్కడ టికెట్ తక్కువ అనమాట. కాకపోతే ఇక్కడ చాలా యానిమల్స్ని కవర్ చేయొచ్చు. సో లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను అసలు ఎన్ని ఉంటాయంటే అసలు భలే ఉంటుంది, మామూలుగా ఉండదు. ఇగో టికెట్ కౌంటరు, ఈయన మామూలుగా ఆన్లైన్లోనే బుక్ చేస్తారనమాట, కొంచెం తక్కువ పడుతుందని చెప్పి. ఈశాన్ గారికి కూడా అడుగుతున్నా టికెట్. ఇప్పుడు 10:30 అయిపోయింది టైము, కరెక్ట్గా 11 గంటలకు షో స్టార్ట్ అవుతుంది అనమాట. క్రోకోడైల్ షో అని చెప్పి చాలా బాగుంటుంది. ఇంకో అప్పుడే మ్యూజిక్ వినిపిస్తుంది, ఇలా తిన్నగా వెళ్ళిపోవడమే. ఇంకో ఈ నీరు ఉంది కదా ఫుల్గా ఎన్నాళ్ళ నుంచో నిల్వ చేసి ఉంచుతారనమాట. వీళ్ళకి ఏదో స్మెల్ వచ్చేస్తుంది అప్పుడే. ఏ స్మెల్ అర్రా?
ఏదో స్మెల్ వస్తుంది.
ఈ విపరీతమైన వాసన వస్తుంది ఈ నీళ్ళు. కాదు మనలాటోళ్ళు వచ్చినట్టు పీరుస్తామని. ఇప్పుడు వీటి మధ్యలో నుంచి వెళ్ళాలి అందరూను. ఇదిగోండి వాటర్, మొసళ్ళు మొసళ్ళు ఉంటాయి అనమాట. లైట్గా వాసన వస్తుంది, మరి తప్పదు. స్టోన్ పార్క్ అనేందుకు ఈ మెట్లు కూడా ఏకం స్టోన్స్తో కట్టేశారు, చిన్న చిన్న రాయిలు. అమ్మో ఈ కొట్టుగాని మనోడు చూసాడంటే పట్టుకుని అలబడిపోతాడు.
ఏ అన్నయ్య వచ్చేసాడు.
డ్రెస్ మాత్రం భలే ఉంది, రెడ్ కలర్లోని చైనీస్ అనుకుంటాను వీళ్ళు. మొసల మీద నుంచి దాటుకొని వచ్చేస్తున్నారు. అసలు మొసలు పట్టే పట్టించుకోవట్లేదు అతన్ని.
మరి అన్నీ వస్తే మామూలుగా ఉండదు.
ఇదంతా మొసళ్ళు స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది, మధ్యలో కూర్చొని దండం పెట్టుకుంటున్నారు అనమాట. ఏది జరగకూడదనేమో. షో మాత్రం ఏది అవ్వకుండా సేఫ్గా అయిపోవాలి. షో అయిపోయేదాకా ఇలా మొక్కుతూనే ఉంటారేమో. ఇంకో మొసళ్ళు సీరియస్ చూస్తున్నాయి. ఇంకో ముందు అలా మూలలో పెద్ద మొసలు లాగుతున్నారు.
ఇగో మో తోకతో కొడుతుంది. ఆ మూలలో ఉన్న మొసళ్ళు ఈడ్చుకొని వస్తున్నారు. ఓ
అది రాను రానంటే ఈయన రారా అనుకొని తోక పట్టుకొని లాగుతున్నారు అనమాట. ఎంత పెద్ద తోకం చూడండి. మ్యూజిక్ లేకపోతే మొసలు రాదు గల, కలబడిపోతుంది ట్రైన్ మీద.
బాగా ఎర్రెత్తిపోయి ఉందా మొసలి.
ఇగో జనాలు బాగానే వచ్చారనమాట. వీకెండ్ కదా, ఎక్కువ పిల్లల్ని మాత్రం తీసుకొస్తారన్నమాట ఖచ్చితంగా. ఈ అన్న చెల్లెలు చూడండి ఇక్కడ సెట్ అయిపోయారు లాగా. ఇదిగో షో స్టార్ట్ అయిపోతుంది. ఇగో అన్ని చేతిలో కర్రకి భయపడుతున్నాయి అనమాట. కర్ర లేకుండా వెళ్తే కైమ చేసేద్ది. మనము మొసలి తోకంత బరువు కూడా ఉన్నాం. ఇగో ఎంత గట్టి లాక్కొని వచ్చినా ఏం అనట్లేదు, కానీ ఎంత సులువుగా లాగేస్తున్నారు ఆయన. అన్ని శుభ్రంగా పడుకున్నాయనమాట, ఒక్కొక్క దాన్ని లేపుతున్నారు. ఇల్లు మొసలికి మాత్రం కొంచెం తెక్కున్నట్టుందనమాట, ఎర్రెత్తిపోతుంది అటు ఇటు చూసుకొని. మనకి జుట్టు పట్టుకుంటే ఎంత కోపమో వీటికి తోక పట్టుకుంటే అంత కోపంలా ఉంది. ఇది మాత్రం కాజా ఇచ్చేసేలా ఉంది, అంతలా ఎర్రెత్తించేస్తున్నారు. బొంగరంలా తిరిగేస్తుంది నీటిలోని. మొసలిని పాపం గడ్డ మీద తీసుకురాలేకపోతున్నారు, ఇంక వదిలేస్తున్నారు అనమాట.
ఓ సుక్కలు చూపించేస్తున్నాయి అన్నీకి.
అబ్బో స్టెప్పులు. వీళ్ళిటి పక్క కూడా సరైన మొసలు ఉందనమాట. ఇందులో ఉన్నవన్నీ పెద్ద పెద్ద మొసళ్ళే. ఇదిగో ఈ అద్దాల వల్ల సరిగ్గా కనిపించట్లేదు. అలాగని దగ్గరికి వెళ్ళి షూట్ చేద్దామంటే చెయ్యి అందించుకుంటే అని భయం. చూడండి ఎలా లెగుస్తుందో, గొప్ప కోపంగా ఉన్నాయి అన్నీని. పాపం మీ అన్ని కష్టం ఇంత అంత కాదు, ఎంత ట్రై చేస్తున్నారో. ఇంకో ఇటు పక్క నువ్వేవి వినట్లేదని అలా చివరికి వెళ్తున్నారు. ఒక్కొక్క మొసలి అతని మీద కలబడిపోతుంటే ఈ పిల్లల ఎక్స్ప్రెషన్. ఇతను కామ్గా ఉండొచ్చు కదా, ఏడుగులో ఉన్న అన్నింటినీ ఎక్కలా అవుతున్నారు అనమాట. ఇవి స్లీపింగ్ టైం అనుకుంటాను, ఒక్కడు కూడా మాట వినట్లేదు. ఇంకో స్పెషల్గా కుర్చీలు ఏం లేవన్నమాట. ఇంకో అలాగ అరుగులు వేస్తారు చక్కగా, ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటిని, ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు. మరి సీట్ నెంబర్లు అలాట్ పెట్టి ఉండవు.
ఈ మొసళ్ళకి నీటిలో ఉన్నంతసేపు 1000 ఏనుగులు బలం ఉంటుందట. ఇవన్నీ మంచి ఆకలి మీద ఉన్నాయట. అందుకేనేమో ఈ మధ్యలో అంతా నింపకుండా కొంచెం గట్టు కూడా ఉంచారు. చూడాలి మరి, దీన్ని నెమ్మదిగా లాక్కొని వస్తున్నారు వెనక్కి. బాబాయ్ ఎంత గొప్ప పన్ను ఉందో, మన చిటికిన వేలంత ఉంటుంది ఒక్కొక్క పన్నును. ఎలాగో ఇక్కడ ఉంటే నిద్రపోనివ్వరని చెప్పి నెమ్మదిగా పాక్కొని వచ్చేస్తుంది గట్టు మీదకి.
పైకొచ్చి అమ్మ అంటే సుకుమార్ లాగా ఎంత బాగా వస్తుందో. స్నానం చేయిస్తున్నారు దానికి.
ఇతను ఏదో భాషలో మాట్లాడుతున్నారు మొసలితోని. చక్కగా ఎంత బాగా వింటుందో, నోరు చూడండి ఎలా ఓపెన్ చేసిందో. ఇగో చిన్న మొసలిని అక్కడే వదిలేశారన్నమాట. పెద్ద మొసలితో హాయ్ చెప్పిస్తున్నారు వచ్చిన వాళ్ళందరికీ. ఆ మొసలి నోరు చేటం చాపిందనమాట. మాకు గుండెలో రాయిపడిపోతుంది చూస్తుంటే.
పులిహోర పెడతారని కదా నోరు ఓపెన్ చేసి ఉంచింది. అమ్మో నోట్లో ఏటో ఎతుకుతున్నారు.
ఇదిగో చేతిలో కర్ర కూడా పడేశారు పక్కనే. ఇంత పిసరు కూడా భయపడట్లేదు మొసలు ఎదురుగా కూర్చొని. ఇగో చూసిన వాళ్ళు మేము అందరం మాత్రం బిక్కు బిక్కు అనుకొని చూస్తున్నాము. ఇంకా వస్తున్నారు అలాగనా. కామ్గా వచ్చిన దాన్ని ఉండకుండా కర్రతో కితకితలు పెడుతున్నారు. ఎంత ఉందో నోరు, మనుషుల్ని ఈజీగా బుక్కేస్తుంది. గో మూతి చుట్టూ కర్ర తిప్పుతున్నారు. గో కర్ర పక్కన పెట్టేసి నోరు అలాగే ఉంచమన్నారు ముయ్యకుండా. అసలు ఆ బొమ్మలా ఉండిపోయింది అలాగా. ఇగో ఈ గట్టంతా శుభ్రం చేస్తున్నారన్నమాట. ఇక్కడ కూడా దాన్ని పెడతారేమో. అలా మొసలికి బతకంలాగా ఉంది, వచ్చి నుంచి అలాగే ఉండిపోయింది. అత్తారింటికి దారేదిలో అహల్యని కొట్టినట్టు కొట్టారు. గో అన్ని అందరిని పిలుస్తున్నారు అనమాట, ఇటు ఇక్కడ ఉన్నాను చూడండి అని.
పరిగెత్తుకోను.
మన బుడ్డోడు దెబ్బకి లేచిపోయాడు.
ఓ ఎంత పరిగెత్తుంది లిప్కిస్ అవడానికి.
అందరూ టెన్షన్ పడుతుంటే చప్పట్లు కొట్టమంటున్నారు.
అమ్మా చాలా సాహసమే.
అలా చూడండి,
గుండె జారిందా?
అసలు మామూలు కాదు, చుక్కలు కనిపిస్తున్నాయి. ఆ నోరు చాపేసి కర్ర తిప్పడం ఏంటో ఇప్పటికీ అర్థం అవట్లేదు. ఏదో మంత్రం వేస్తున్నట్టున్నారు దానికి. అసలు నోట్లో తల పెట్టడానికి ట్రై చేస్తున్నారు అనమాట. ఓ 2 సార్లు ట్రై చేశారు, డౌట్ వచ్చి అయిపోయినట్టున్నారు. ఇప్పుడు మళ్ళీ ట్రై చేస్తారట ఇంకోసారి. దండం పెట్టి వెళ్తున్నారు. ఏటో ఈ మొసలితో రొమాన్స్. దాన్ని తిక్కరేగిందంటే దవడ సైడ్ చేసిద్ది.
హాల్ నిండిపోయింది మొత్తం చుట్టూను.
గాలి లేదనమాట, ఇసురుకుంటున్నారు పాపం. ఈవిడెవరు ఇసురుగా తెచ్చుకొని. ఈ పక్క నుండి పిల్ల వీడియో తీయడానికి చాలా కష్టపడుతుంది.
అసలు అది నడుచుకొని వెళ్ళడం చూడండి, అది మా తమ్ముడి కన్నా బతుకుల్లో ఉంది దానికి. అదే ఒరే నువ్వు నువ్వు మొసలి మ్యాచింగ్ మ్యాచింగ్.
ఇంకో మా తమ్ముడు అలాగే ఇంట్లో ఉంటే పక్కనున్న మంచినీళ్ళు కూడా తీసుకోవడం అనమాట, అందించాలి. ఇంకో చెప్పాలంటే ఆ మొసలి కన్నా బద్ధకం. ఇంకో దీన్ని ఇక్కడే ఉండి వచ్చేదాకా అంటున్నారు.
అసలు బొమ్మర్లా భలే పడుకుంది, మొహం పక్క తీస్తున్నారు, చేతులు అవి సరిగ్గా సెట్ చేస్తున్నారు అనమాట. అందరూ చూడండి, నా చేతులు ఏం లేదని చూపిస్తున్నారు. చేతులతో నీ బ్రేక్ డాన్స్ చేయిస్తారు కదా,
పిల్లలకి మసాజ్ చేసినట్టు చేస్తున్నారు.
โอเค
అది ఆనమ్మా.
ซาร่าโอเค
ఈ మొసలు మాత్రం చిన్న రబ్బర్ బొమ్మలా కదులుతుంది. ఇగో అంత టెస్ట్ చేస్తున్నారన్నమాట, ఇది తిన్నగా ఉంటుందా ఉండదా అని చెప్పి ఇలా చేస్తున్నారు. కానీ చెప్పాలంటే చాలా డేంజరు. కొన్నిసార్లు ఏంటంటే కరిచేసే పనులు కూడా అయ్యాయి.
พิชิตประมาณป่าโถความ
అలా గట్టు మీద ఉన్న వాళ్ళు ఏకంగా నించుండిపోయి మరీ చూస్తున్నారు ఏం చేస్తున్నారా అని.
อันตรายมากยันจะรับเอา
ఇక్కడ మనం గోల్ చేయడం కానీ ఏమైనా డిస్టర్బెన్స్లు చేయడం కానీ అలాంటివి ఏం చేయకూడదు అనమాట, ఎందుకంటే చాలా డేంజర్. అవి ట్రైనర్స్ మీద ఎలా రియాక్ట్ అవుతాయో చెప్పలేం అనమాట, ఒక్కోసారి ఒక్కొక్కలా ఉంటాయట. అందుకే ఎక్కడ గాబర పడకుండా నిదానంగా ట్రై చేస్తున్నారు.
มีไปที่ศีรษะ
ఇగో తలకాయ దాని నోట్లో పెడతానని చెప్తున్నారు అందరికీ. మో చాలా టెన్షన్గా ఉంది.
ย้อนเข้าไปโบกมือ bye
Bye bye.
ทูยู bye bye จ้าผ่านไปแล้วด้าน
అసలు
ఇగో ఇటుపక్క ఉన్న వాళ్ళందరికీ బాగా కనిపించిందా అని అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు అటుపక్క ఉన్న వాళ్ళు చూపిస్తారట, గాబరా పడద్దని చెప్తున్నారు. అసలు ఎంతలా ట్రైనింగ్ ఇచ్చారో అలాగా అనుకోని ఉంది. దానికి అస్మాను దాని సెలవే దానికి తీసి తడి చేస్తున్నట్టున్నారు అనమాట, నోరు మూయకుండా.
ఇషాన్ అటు చూడు.
ปากกว้างๆรับสุดๆว่า
ఇప్పుడు తలకాయ కాదట, హ్యాండ్ పెడతారట గొంతులో. అందరినీ రెప్ప ఆర్పకుండా చూడమంటున్నారు.
ఆహా, చెయ్యి పెట్టి మరీ గెలికేస్తున్నారు గొంతులోని.
మనోళ్ళు ముఖ చిత్రం చూపిస్తాను చూడండి, ఆశ్చర్యానికి అసహ్యానికి మధ్యలో ఉంది. ఏటో తీశారు గొంతులోంచి. అబ్బా అందరికీ చూపిస్తున్నారనమాట. అది టేస్ట్ చాలా బాగుంటుందట.
బాగుంటుంది. చూసా ఏ శృతి బాగుందా? సంబరం ఎత్తిపోతున్నారు వీళ్ళందరూ.
อร่อยมากๆ งาน
టేస్ట్ బాగుందట చాలా. మరి ఒక కప్పు తెమ్మంటావా?
ఈ అటుపక్క ఉన్న వాళ్ళందరిని అడుగుతున్నారనమాట ఎవరైనా ముట్టుకుంటారని. ఇంక నయము ఇటుపక్క తీసుకురాలేదు. అబ్బా చేతికి ఇంకా ఏదో ఉండిపోయినట్టుంది, అది కూడా చప్పరించేస్తున్నారు. అబ్బా అసలు మామూలు సాహసం కాదు, ఉండండి మీ వైపు కూడా వస్తామని చెప్పి చెప్తున్నారనమాట. ఇటు షో అయిపోయింది. ఇగో మనోళ్ళు ఎగిరెగిరి మరి తిప్పేస్తున్నారు. మన పొట్టోడికి అందట్లే కదా, గజ్జం పట్టుకుని ఏలబడిపోతున్నాడు.
ఓహో, దాని నోట్లో చూడండి డబ్బులు ఎలా పెడుతున్నారు.
ఏకంగా దాని మూతి మీద ఒక నోటు, నోట్లో ఒక నోటు, వీటిని తీసుకెళ్లి స్వేచ్ఛగా వదిలేయాలనిపిస్తుంది ఎక్కడైనా. పాపం అలా ఉన్నాయి బందీగా. ఇంకో మిగతా మొసళ్ళన్నీ అంచుల్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటున్నాయి. మొసల మీద కూర్చోడానికి సిద్ధం అవుతున్నావా?
ఇంకో ఇల్లు రూమ్ వెనక అట్లా టికెట్లు ఇస్తారట, అక్కడ తీసుకోమంటున్నారు.
ఇషాను ఈడు ముందు పరిగెట్టేస్తున్నాడు. ఇగో టికెట్ తీసుకో పద. నెక్స్ట్ మన టికెట్ చూపించాలికి. ఇగో ఈయనే ముసలి ట్రైనరు.
ఇగో వీళ్ళు ఇప్పుడే జస్ట్ ఫోటో తీసుకొని వచ్చేస్తున్నారు బయటికి. అలాగో అక్కడ ఫోటోగ్రాఫర్ కూడా రెడీగా ఉన్నారన్నమాట, రమ్మంటున్నారు.
వెళ్ళు చిరుతా. ఇషాన్ ఆగాగు, నువ్వు వద్దంట ఆగు. నో.
ఇంకో చిన్నపిల్లల్ని ఎలా చేయరట లోపలికి, మన బుడ్డోడిని ఆపేశారు.
అమ్మో శృతి తోక చూడు ఎలాగుందో.
బాబే ఎలాగుందో తోక, కానీ చాలా పెద్ద మొసలి, ఎంత వయసు ఉంటుందో కానీ. అమ్మో కళ్ళు చూడండి ఎలా ఓపెన్ చేసి చూస్తుందో, చిన్న కళ్ళు. కరెక్ట్గా మేము వచ్చినప్పుడే దీనికి నోరు ఓపెన్ చేయాలా.
అమ్మో శృతి,
అమ్మో బాగానే కూర్చుని పెద్ద భయం లేకుండా, నేనైతే వణికిద్దును. ఇక్కడ నా వెనకాతలు కూడా బోల్డెన్ మొసళ్ళు ఉన్నాయన్నమాట, ఎక్కడ వచ్చేస్తే అని భయము. ఈ పిల్ల కామ్ గుండె దానికి కితకిత పెడుతుంది. అబ్బో బాగా నచ్చిందట, ఇవ్వాలి కానీ ఇండియా పట్టుకెళ్ళి పెంచుకుంటానంటది.
ఏకంగా ఎంత ఉందో చూడండి ఇది. అమ్మో భయం వేసేస్తుంది. ఈశాన్ గారిని ఎంటర్ చేయలేదు లోపలికి. Thank you, bye bye.
ఇంకో వీళ్ళు మాత్రం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కాపలా బాగానే కాశారు.
ఈ మధ్యలోకి వచ్చాం మరి ఎందుకని.
మనోడు షేక్ హ్యాండ్ ఇద్దాం అనుకున్నాడట మొసలికి, పాపం హైట్ తక్కువ ఉండడం మిస్ అయిపోయాడు.
శృతి ఎలా ఉంది?
చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
భయపడ్డావా?
భయపడలేదు అంత, ట్రైనర్ ఉన్నారు కదా.
నోట్లోనా?
మీరు ఉన్నారు ఎందుకు?
అది ఎందుకు అంత భయం? శృతి చూడు ఎంత ధైర్యంగా.
నాకు భయం కాదు అసలు అంతే.
అసేమా.
నెక్స్ట్ వీడియో చాలా బాగుంటది. క్రోకోడైల్ ఫీడింగ్కి వెళ్తున్నాం అనమాట. మొసళ్ళకి మనమే దగ్గరుండి తినిపించవచ్చు. ఈ పక్కన ఎక్కడో చెరువు దగ్గరికి వెళ్ళాలట, దానికోసం. అసలే మా తమ్ముడు కూరంత భయం అనమాట, మా తమ్ముడితోనే తినిపిస్తాను, చూద్దాము ఎలా తినిపిస్తాడు.